యహోవా మాట ఆలకింపక వారు తమ గుడారములో సుగుకొనిది అప్పుడు అరణ్యములో వారిని కూలచేయుటకును అన్యజనులలో వారి సంతానమును కూల్చుటకును దేశములో వారిని చెదరగొట్టుటకును ఆయన వారి మీద చేయి ఎత్తెను మరియు వారు బయల్పేయేరును హత్తుకొని చచ్చిన వారికి అర్పించిన బలిమాంసమును భుజించిరి వారు తమ క్రియల చేత ఆయనకు కోపము పుట్టించగా వారిలో తెగులు రేగెను ఫినేహాసు లేచి పరిహారం చేయగా ఆ తెగులు ఆగిపోయెను నిత్యము తరములన్నిటను అతనికి ఆ పని నీతిగా ఎంచబడెను మెరీబా జలముల యొద్ వారు ఆయనకు కోపము పుట్టించిరి కావున వారి మూలముగా మోషేకు బాధ కలిగెను ఎట్లనగా వారు అతని ఆత్మ మీద తిరుగుబాటు చేయగా అతడు తన పెదవులతో కాని మాట పలికెను ఎహోవా వారికి ఆజ్ఞాపించినట్లు వారు అన్యజనులను నాశనము చేయకపోయిరి అన్యజనులతో సహవాసము చేసి వారి క్రియలు నేర్చుకొనిరి వారి విగ్రహములకు పూజ చేసిరి అవి వారికి మరియు వారు తమ తమ కుమారులను కుమార్తెలను బలిగా అర్పించిరి నిరపరాధ రక్తము అనగా తమ కుమారుల రక్తము తమ కుమార్తెల రక్తము ఉలికించిరి కనాను దేశపు వారి బొమ్మలకు వారిని బలిగా అర్పించిరి ఆ రక్తము వలన దేశము అపవిత్రమాయను తమ క్రియల వలన వారు అపవిత్రులైరి తమ నడవడిలో విభిచరించిన వారైరి కావున ఎహోవా కోపము ఆయన ప్రజల మీద రగులు కొనెను ఆయన తన స్వాస్థమందు అసహ్యపడెను ఆయన వారిని అన్యజనుల చేతికి అప్పగించెను వారి పగవారు వారిని ఏలుచుండిరి వారి శత్రువులు వారిని బాధ పెట్టిరి వారు శత్రువుల చేతి కింద అణపబడిది అనేక పర్యాయములు ఆయన వారిని విడిపించెను అయినను వారు తమ ఆలోచనను అనుసరించి తిరుగుబాటు చేయుచూ వచ్చిరి తమ దోషము చేత హీనదశ నొందిరి అయినను వారి రోదనము తనకు వినబడగా వారికి కలిగిన శ్రమను ఆయన చూచెను వారిని తలంచుకొని ఆయన తన నిబంధనను జ్ఞాపకము చేసుకొనెను తన కృపాబాహుల్యమును బట్టి వారిని కరుణించెను వారిని చెరగొనిపోయిన వారి కందరికీ వారి ఎడల కనికరము పుట్టించెను యహోవా మా దేవా మమ్మును రక్షింపుము మేము నీ పరిశుద్ధ నామమునకు కృతజ్ఞతాస్థుతులు చెల్లించునట్లును నిన్ను స్థుతించుచు మేము అతిశయించినట్లును అన్యజనులలో నుండి మమ్మును పోగు చేయుము ఇస్రాయేలీల దేవుడైన యహోవా యుగములన్నిటను స్థుతినందునుగాక ప్రజలందరూ ఆమెన్ అందురుగాక ఎహోవాను స్థుతించుడి Amen.